ఇంతమంది ఏకమండపంలో కూర్చుంటే సాక్షాత్తు ఆయన ఎందుకు వచ్చి ఇక్కడ కూర్చోడు? తల్లి పిల్లాడు పాలక ఏడుస్తుంటే ఎక్కడో పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. ఆ కేక వినేప్పటికి ఇంతమంది ఉంటారు, వాళ్ళ పిల్ల ఏడుస్తున్నప్పుడు మాత్రం పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. ఎంత పనిలో ఉన్నా సరే ఎలా వెళుతోంది అంటే ఆర్తి. ఆ ఆర్తి ఆడవాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఆడవాళ్ళని ఎందుకు అనుకరించమన్నాడంటే పురుషుణ్ణి ఆ ఆర్తిని తెలుసుకోవడం కోసం. అది మన వల్ల కాదు, అది ఆడవాళ్ళకి, సంతానం ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ ఆ యొక్క ఆర్తి అంటే ఆ ఉద్వేగం, భావన తెలుస్తాయి. అలాగా భగవంతుడు చంటి పిల్లాడు ఏడుస్తున్నప్పుడు తల్లి ఎలాగైతే ఇదవుతుందో, ఆర్తి చెందుతుందో, భక్తుడు భగవంతుడి విషయంలో అలా ఆర్తి చెందినప్పుడు మాత్రమే ఫలితాలు పొందగలుగుతాము. కాబట్టి ఇక్కడ ఈ కొడమంచిల గ్రామం మేము ఎప్పుడు వచ్చి చెప్తున్నాం, ఆయన అంతమందిని చక్కగా రమ్మండం, అందరినీ చక్కగా చూడండి. సాంప్రదాయబద్ధంగా సనాతన ధర్మం అంటే గో అది, అందరినీ కండువాలు వేసుకునేలాగా చక్కగా అందరినీ కూడా మంచి వస్త్రధారణలో ఉండే విధానంగా ఇక ఒక ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణం వచ్చేలాగా ఆయన నియమ నిబంధనల్ని ఇవన్నీ కూడా అందరూ పాటించేలాగా. పాటించకపోతే ఇంతమంది ఇంతసేపు ఇక్కడ ఎందుకు కూర్చుంటారు? పెళ్లికి వెళ్ళి వాడు పాతి లక్షలు ఖర్చు పెడుతుంటే ఐదు నిమిషాలు ఉండట్లేదు, భోజనం అయిపోగానే మొత్తం చెత్త కుప్పలు వెళ్ళిపోతుంది మొత్తం పాతి లక్షలు. చూడండి, నేను అబద్ధం చెప్పట్లేదు, నిజం. ఎవరి దగ్గర మనం ఎక్కువసేపు కూర్చోగలుగుతున్నామో అంత మంచి వాళ్ళం మనం. ఎక్కడైతే ఉండకూడని చోట ఎక్కువసేపు ఉండకుండా వచ్చేస్తున్నామో అంత గొప్పవాళ్ళు. అంటే అమ్మవారికి చెప్తారు, ధర్మ అధర్మ వివర్జిత, ధర్మ ధర్మ వివర్జిత. నీకు ఏది ధర్మమో అది ధర్ అధర్మ అధర్మమో తెలుసుకో. ఎలా తెలుస్తుందంటే అంటే సరిగ్గా ధ్యానించి చూడు, లేదా గురువుని పట్టుకుని చూడు, ఏదో ఒక సందర్భంలో నీకు చెప్పేస్తారు. విద్యా అవిద్యా స్వరూపిణి, చదువు రాని వాడిని నేనే, చదువు వచ్చిన వాడిని నేనే. ఎలా అంటే అంత క్రితం నేను అక్షరాభ్యాసం నాడు అక్షరం ముక్క రాదు, మరి ఇంత చదువు ఎలా వచ్చిందంటే విద్యాస్వరూపిణి, అవిద్యావంతుణ్ణి విద్యావంతుడుగా చేసేటువంటి తల్లి నీకు నమస్కారం. అలాగే ధర్మం ఏంటో అధర్మం ఏంటో తెలియపరిచేటువంటి స్వరూపిణి నీకు నమస్కారం. అంటే మనం అడుగుతుంటే చెప్తుంది, అడగకపోతే ఎలా చెప్తుంది? మనం ఆ క్వశ్చన్ వేయగలిగేటువంటి శక్తిని మన గురువులను కోరాలి. సత్సంగము అంటారు. అంటే ఇలా పది మంది కూర్చుంటే నాలుగు పది మంచి మాటలు వస్తాయి, దాంట్లో నాలుగు వింటాం, రెండు చేసేద్దాం ఏమైనా సరే అనిపిస్తుంది. ఒక్కటి మాత్రం ఎవరో ఒకళ్ళు ఆచరించడానికి సిద్ధపడతాడు. వాడు చెప్తాడు, సభ అంటే ఏంటంటే వీళ్ళందరూ కూడా దేవతలే. కలియుగంలో ప్రత్యక్షంగా దేవుళ్ళు రారు, ఎవరో ఒకరి రూపంలో వచ్చి ఈ సభలో కూర్చుంటారు. కూర్చుని ఇదంతా విని, ఇదంతా కూడా వీళ్ళందరూ వినుగాక అంటారు. వీళ్ళందరూ వినాలి. ఎలా వినాలంటే గురువుల ద్వారా వినుగాక అని ఆశీర్వదించి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ ఇంతమంది ఇలా శ్రద్ధగా కూర్చుని హాయిగా ఇవాళ ఉగాది ఏదో మంచి ఆశీర్వచనం తీసుకోవాలి, మంచి పూజ చేసుకోవాలి, ఇలా ప్రతి సంవ ఇవాళ కొత్త సంవత్సరం ఏం చేస్తాము, ప్రతిరోజు కూడా అలాగే ఉంటాముట కాదు, ఉంటాము, ఉండగలిగేలాగా ప్రయత్నం చేయమనే మనం భగవంతుడి దగ్గరికి వస్తున్నాం. అందరూ కూడా దేవుడికి సమీపంగా ఉండేలాగా ప్రయత్నం చేస్తూ ఈ ఉగాది సంవత్సరం ఆశయపూర్వకంగా ఉండేటువంటి ఈయన చెప్తున్నటువంటి మార్గంలో ఇందాక వారు చెప్పినట్టు ఇందాక చెప్తున్నారు ఆయన, అదే ముహూర్తాలు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసేస్తారు, రాసేస్తారు. నాకేదో కార్యక్రమం ఉంది, ఇరవై ఆరు పెళ్లి ముహూర్తం ఉందండి, ఒక పదివేల రూపాయలు ఇస్తారు, మీరు ఇరవై ఎనిమిదిని పెట్టుకోండి అనే పరిస్థితి వాడు. అది చాలా తప్పు. అది బ్రాహ్మలు చేయకూడదు, అలా యజమాని అలా అడగకూడదు. ఇందాక ఆయన చెప్పినట్టు బ్రాహ్మడు చేయకూడదు, యజమాని ఒక్కడే కాదు, బ్రాహ్మడికి ఆ హక్కు లేదు, ఉండకూడదు, తప్పది. బ్రాహ్మడు స్వార్థం అనేది కాదు, బ్రాహ్మడు సుఖజీవి కాదు. ఎందుకోసం అంటే వాడు ఎప్పుడు కూడా లోకానికి ఉపకార గుణంతోనే జీవించాలి. జీవించాలంటే చాలా కష్టం. అందుకే బ్రాహ్మడి జీవనం వ్యతిరేకంగా ఉంటుంది అందరి జీవన విధానానికి. ఎందుకంటే లోకం కోసం ఎప్పుడూ మన సరిహద్దుల్లో ఎలా అయితే వాళ్ళు నియమంగా ఉండాలో వీళ్ళు అలాగే నియమంగా ఉండి తీరాల్సిందే, ఉండనంటే కుదరదు. అందుకే వేదంలో యోధుర్ బ్రాహ్మణ, బ్రాహ్మణులు చాలా మంది ఉంటారు, దుర్బ్రాహ్మణులు ఉంటారు అని చెప్పేసింది వేదం. బ్రాహ్మణం చెప్పుకుంటూ ఉంటారు వాళ్ళు, వాళ్ళు చాలా ప్రమాదకారులు. అందుకని అందరూ బ్రాహ్మణులు అవ్వరు, జన్మతః కొంతమంది అవ్వచ్చు కనుక కొంతమంది లాగా తపస్సు చేయ ఉపనయనం చేసుకుంటే ద్విజత్వాన్ని పొంది రెండో జన్మని పొంది, అలాగే చిన్నగా పురుష సూక్తం చదువుకుని జన్మని సార్థకత చేసుకుని త్రిసుపర్ణాలు చదువుకుని వాళ్ళు గొప్ప యోగాన్ని పొందుతూ, అలాగే రుద్రం చదువుకుని, అంటే వంద మంది అనుపనీతులు, అంటే వంద మంది బ్రాహ్మణ స్త్రీలు ఎదురు చూస్తుంటే ఒక్క మగపిల్లాడు పుడతాడట.
అలాంటి వంద మగమంది మగపిల్లలు ఎదురు చూస్తే దాంట్లో ఒక్కడికి ఉపనయనం అవుతుంది. అలాంటి వంద మంది కలిస్తే దాంట్లో ఒక్కడు అర్ఘ్యం ఇచ్చి సావిత్రి అనుష్ఠానం చేస్తాడు. అలాంటి వంద మంది బ్రాహ్మణ పిల్లలు కలిస్తే వాళ్ళు నమకం చమకం చెప్పుకుంటారు, పురుష సూక్తం, త్రిసుపర్ణాలు. అలాగా స్టేజీ వాడు తొమ్మిది పది పదకొండు పన్నెండు అలా ఉన్నత స్థానంలోకి వెళ్ళిపోతాడు బ్రాహ్మడు. ఒక్క బ్రాహ్మడికి మాత్రమే ఆ గొప్ప యోగం ఉంది. కులాల పరంగా తిట్టుకోమని కాదు, ఇది శాసనం. ఇది బ్రాహ్మడు ఎందుకోసం అలా చేస్తే మాత్రమే, అలా చేయకపోతే కుదరదు. మన స్కూల్లో ర్యాంక్ ఎలా ఇస్తారు? A plus, B, C, D grade grade తప్పదు. ఏమంటే ఎలా ఇంటర్మీడియట్ పరీక్షలు రాసావు, ఏమొచ్చింది అడుగుతారు ఫస్ట్ వాడిని. ఏమొచ్చింది? సిక్స్టీ పర్సెంట్ వచ్చింది అంటాడు. వాడు అరవై తొమ్మిది వచ్చి అంటాడు, తొంభై వచ్చింది అంటాడు, స్కూల్ ఫస్ట్ వచ్చేసాను అంటాడు. అంటే బ్రాహ్మడు కూడా అలాగే మన కులాల్లో కానీ, కులాలు అనేవి కొట్టుకోవడం కోసం కాదు, వాళ్ళ యొక్క శక్తియుక్తుల్ని తెలియపరచడం కోసం ఋషులు చేసినటువంటి శాఖలు, చెట్టు కొమ్మలు. కాబట్టి ఇవాళ భగవంతుడిని నిజంగా దర్శనం చేసి మన ఆయన చెప్పినట్టుగా పుస్తకాలు వేస్తున్నారు. పాపం ఇవాళ ఎంతో శ్రమపడి ఇవాళ ఈ పుస్తకాలు ఎవరికీ అక్కర్లేదు. ఆయన పాపం వాళ్ళు ఓ పాతి వేలు యాభై వేలు ఖర్చు పెట్టి ఉంటాడు. బాగుందండి పక్కన ఆడేస్తారు. అది ఒక అందుకని మంచి పుస్తకం భగవద్గీత, రామాయణం చాలా బాగుందండి. ఎవరేశారు? ఫ్రీగా ఇస్తున్నారా? మాకు కూడా ఒకటి ఇమ్మనండి అంటారు. చాలా తప్పు. జన్మాంధ పుస్తకం హరేదు. పుస్తకం దొంగతనం చేసినా, పుస్తకం తీసుకుని చదవకపోయినా కళ్ళు పోతాయి అని చెప్పి శాస్త్రం రాసేసింది. జన్మాంధ శాశ్వతంగా కళ్ళజోడు కాదు, కళ్ళుకి జోడు పెట్టుకుందామన్నా కళ్ళు కనపడవు. జన్మాంధ ఒకవేళ అంటే ఎందుకు చెయ్యొద్దో కూడా చెప్పేస్తుంది శాస్త్రం. ఇలా చెయ్యి, ఇలా ఉండు, ఇలా ఉండు. మనం చెప్పిన రూల్స్ని బ్రేక్ చేసి పాడు చేసుకుంటాం. వాడు సిగ్నల్ లైట్ ఎర్ర లైట్ వేస్తాడు, ముప్పై ఆరు నిమిషాలు ఆగండి అంటాడు. నేను ఆగను, నేను కాగాలి, లక్ష రూపాయలు బండి, వీడు చెప్తే ఆగడం కోసం కొన్నానా అంటే వెళ్ళైతే లారీ వాడు వస్తాడు. రూల్స్ని బ్రేక్ చేసి అంటే మనం నాలుగు రోడ్ల చౌరస్తాలకు వెళ్ళినప్పుడే వాడు చెప్పిన ఇరవై నాలుగు సెకండ్లు ఆగి తీరాలి. తీరను, నాది కోటి రూపాయలు ఆడి కారండి, వాడు చెప్తే నేను కాగుతానండి అంటే యాభై రూపాయలు మోటార్ సైకిల్ వాడు వచ్చి గుద్దేస్తాడు దాన్ని. అంటే ఎందుకు చెప్తాం ఉదాహరణ ఇవన్నీ కూడా మనల్ని ఋషులు ఋషులు రాసినటువంటి చట్టాలు ఉన్నాయి, పద్దెనిమిది వేల గ్రంథాలు ఉన్నాయి, చిన్న చిన్న పుస్తకాలు కాదు మనవి. ఇవాళ సగర్వంగా చెప్పుకునేటువంటి పద్దెనిమిది వేలు ఒకటి రెండు కాదు, ఇది అవార్డు ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడో పాతది ఎక్కడో వెనకాల ఉండిపోతే మళ్ళీ తీసి పునర్ముద్రణ వేస్తున్నారు దీన్ని. ఇది మళ్ళీ పుట్టించాను దీన్ని. మన గ్రంథాలు ఇలా పుడుతూనే ఉంటాయి. ఎవడో చెప్తే వినేవి, ఎవడో చెప్తే మార్చేవి, ఎవడిష్టం వాడు చేసేవి కాదు ఇది. The law, Vedic law, the God law, దేవుడి చట్టం ఇది. ఎవడో రాస్తే వచ్చింది కాదు, లంచాలు ఇచ్చి తీసుకుని చేసిన పనులు కాదు ఇవి. అందుకనే మన ఋషుల పేర్లు కానీ సప్త చిరంజీవుల పేరు కానీ ప్రతిరోజు బ్రాహ్మడు నమో గంగా యమునయోహో మధ్యే ఏ వసంతి, ఇవాటి కూడా ఆంజనేయ స్వామి బతికి ఉన్నాడు. సప్త చిరంజీవిన తేమే ప్రసన్న ఆత్మాన, చక్కగా చూస్తున్న సీసీ కెమెరాలతో వాళ్ళు. మన ఇంటి దగ్గర పదిహేను వేలు పెట్టి కొట్టుకుంటేనే సీసీ కెమెరా అంతలా పని చేస్తుంటే, నమో గంగా యమునయో ఈ మధ్యప్రదేశంలో అంటే ఉత్తర దేశంలో ఎక్కడైతే ఉన్నాయో నిర్మలమైన చోట ఏ తేమే ప్రసన్న ఆత్మాన చిరంజీవితం వర్ధయంతి. వాళ్ళ చిరంజీవులుగా ఎప్పుడు అలా కూర్చున్నారు. ఏం చేస్తున్నారు? వాళ్ళ పని పాట లేదా? కాదు, సీసీ కెమెరాలు పెట్టుకుని కొన్ని కోట్ల జీవరాశులను పరిపాలిస్తున్నారు వాళ్ళు. మన ఇంట్లో ఆయన దగ్గర పాతిక వేలు ఉంటే పదిహేను కెమెరాలు పెడతాడు. ఒకటే విషయం అయితే. అదే టీవీలో నెల నలభై డివిజన్లు చేస్తున్నాడు ఆయన. ఏ అంటే ఇంకో యాభై వేలు పెడతా అంటే డెబ్బై డివిజన్లు అయిపోతుంది. ఎలా ఈ డెబ్బై డివిజన్ అంటే మనం డబ్బు పెడుతున్న కొద్దీ సీసీ కెమెరాల యొక్క వ్యవస్థ పెరుగుతుంది. ఇక్కడ వంద సీసీ కెమెరాలు పెట్టేయచ్చు. అలాగే భగవంతుడు సీసీ కెమెరా అనే దాన్ని మనకున్న తెలివితేటలకి ఎంత పెడితే, పరమేశ్వరుడికి ఎన్ని తెలివితేటలు ఉంటే ఎన్ని కోట్ల సీసీ కెమెరాలు పెట్టాడో ఎవడైనా సరే చూసుకోండి. మన ప్రతి కళ్ళు సీసీ కెమెరాలే. చెప్పేశాడు, చక్షుర్వై సత్యం, నీ కళ్ళు సీసీ కెమెరాలు అని చెప్పాడు. ప్రతి దాన్ని చూడు, నీ కళ్ళు మంచి చూడడం కోసమే ఉన్నాయి, నీ చెవులు మంచి శబ్దాలు వినడం కోసమే ఉన్నాయి, నీ నోరు మంచి మాటలు మాట్లాడడం కోసం ఇచ్చాను నీకు, నీ కాళ్ళు భగవద్ దర్శనానికి ఎవరికైనా ఉపకారం చేయడం కోసం ఇచ్చాను, నీ భుజ బలం ఇచ్చింది అందరికీ ఉపకారం చేయడం కోసమే, దాన ధర్మాలు చేయడం కోసమే. ఈ ఇంద్రియాలన్నీ అందుకే భద్రం కన్నేవి శృణుయామదేవ భద్రం పశ్యేమ. నీ కళ్ళు జాగ్రత్త, నీ చెవులు జాగ్రత్త, నీ నోరు జాగ్రత్త, నీ అంగాలు జాగ్రత్త. ఇది శాసనం. ఏ వాటితో తప్పుడు పనులు చేశావా వాటిని కోల్పోతావు. తల్లి గర్భం నుంచి మంచి అందంగా ప్రౌఢంగా అందంగా పుడుతున్నాం, చేతులారా పాడు చేసుకుంటున్నాం. చేతులారా దేవుని తిట్టడం ఎందుకు? డాక్టర్ గారు సరిగా వైద్యం చేయాలంటే ఆయన తిట్టుకోవడం ఎందుకు? నువ్వు చేసిన పదవ పనులు ఏంటో చూసుకోవడం అనేసి. అంటే మనల్ని మనం చేయని తప్పుని విమర్శిస్తే చాలా తప్పు అవుతుంది. ఇవాళ మన మనసే ఒప్పుకోదు తప్పు చేశానంటే.
నేను తప్పు చేశాను, నేను తప్పు చేయను, నేను అంత గొప్పవాడిని, నేను ఎప్పుడూ ఎవరికి అపకారం చేయలేదండి, ఎందుకు దేవుడు అన్ని నాకే శిక్షలు వేస్తున్నాడు, నన్నే పరీక్ష పెడుతున్నాడు. కాదు, ఏం చేసావు సరిగ్గా వెతుక్కో, మనోనేత్రం ఒకటి ఉంది. సరే, కాలాతీతం అవుతుంది. శుభం భూయాలు. గురువు గారు ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా వేదోక్త ఆశీస్పూర్వకంగా చెప్పినటువంటి నాలుగు మాటలు తప్ప దీంట్లో ఎవరు కూడా అన్యథా అనుకోవద్దు. ఇది వేదంలో చెప్పిన మాట తప్ప నేను రాసిన మాటలు మాత్రం కావు, నా సొంత కవిత్వం కాదు. వేద ఆశీర్వచనం అంటే ఏంటంటే ఏదో మంత్రపూర్వకంగా ఆశీర్వదిస్తే చాలా బాగుంది, సంతోషం, నమస్కారం అని అంటారు. దాంట్లో ఉన్నటువంటి విషయాన్ని తెలుసుకుంటే మాత్రం మనం ఇంకెక్కడికి వెళ్ళము, ఎవరిని వెళ్ళనివ్వము. ఎక్కడికో మీకే అర్థమవుతుంది. మనం చదవక, తెలియక, తెలుసుకోక ఎక్కడెక్కడికో వెళ్ళిపోవాల్సి వస్తుంది, ఏదేదో అనిపించాల్సి వస్తుంది, ఎవరినో గొప్పవాడికి చూపించుకోవాల్సి వస్తుంది. అవన్నీ కరెక్ట్ కాదు. నన్ను పొగిడితే నేను ఇక్కడ గొప్పవాడిని, మహానుభావుడిని కాదు, పక్కకు పెడితే ఆయన తిడితే పాపాత్ముడిని. కాబట్టి మన యొక్క దృష్టిని, మన యొక్క యొక్క విధానాన్ని బట్టే న్యాయాన్యాయాలు, ధర్మాధర్మాలు ఉంటాయి. ఇది సత్యం. కాబట్టి వేదం అనేది అన్ని వేదాల్లో ఉన్నాయట, అన్ని వేదం గొప్పదిట అంటే ఇదివరకు ఒక ఊర్లో డెబ్బై ఎనభై శాతం వేద జ్ఞానం ఉండేవారు, ఏ వర్ణం వాళ్ళైనా అవ్వచ్చు కనుక. వాళ్ళకి ఇలా అరుగు మీద కూర్చోవడం, శ్రీరామనవమికి, తులేకాదశి, ఏదో పండుగలు, పబ్బాలు, ఉత్సవాలు అలా జరుగుతుండేవి. అందరు కలుస్తుండేవారు, నాకు మంచి మాట చెప్పినవారు, అమ్మో ఇది పాపం, ఇది భయం అని తెలిసేది. ఇవాళ మనం చేసిందే పుణ్యం, మనం చేసిందే నిజం, మనం చెప్పిందే నిజం, మనం చేసిందే పుణ్యం. చెప్పాను కదా ఇందాక, నూతిపట్టిలో వెళ్ళాను, మనం చేసింది కరెక్ట్. మా నాన్న మంచి వారం, మా మంచి గొప్పవాడని చెప్పింది నిజం వాడి నోటితో, ఎందుకంటే మా నాన్న మంచి అవార్డు వచ్చింది, నీకన్నా మీ నాన్న చాలా గొప్పవాడు అన్నాం కాబట్టి. కాబట్టి ఇలాంటివి వెతుక్కుంటే వేదంలో చాలా ఉన్నాయి ఉదాహరణలు. చాలా సంతోషం, కాలాతీతమైంది. అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాదులతో, ఆదిత్యాది నవగ్రహ దేవతల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో చక్కగా ఎంతసేపు కేవలం మనం అలంకారం చేసుకున్నంత సేపు కాదు, మనం బ్రష్ చేసుకున్నంత సేపు కాదు, మనం స్నానం చేసినంత సేపు కాదు, మనం భోజనం చే చేసినంత సేపు కాదు. వీటన్నిటికీ మనకి ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లో ఎంత వృధా చేస్తున్నాం, ఎంత సద్వినియోగం చేసుకుంటున్నామో తెలుసుకున్నవాడు మాత్రమే పండితుడు అవుతాడు, జ్ఞాని అవుతాడు, భక్తుడు అవుతాడు. భక్తుడు కాస్త పుణ్యాత్ముడు అవుతాడు, పుణ్యాత్ముడు కాస్త భగవత్ స్వరూపంగా తయారవుతాడు. వాళ్ళు గురుగారు ఏం ఉత్తినే వచ్చి గొప్ప గొప్పవాడు అయిపోలేదు ఆయన.
ఆయన ఎన్ని వేల గాయత్రి చేస్తే, ఎన్నిసార్లు రుద్రం పారాయణ చేస్తే, ఎన్ని ఉపవాసాలు చేస్తే ఎంతమంది వచ్చి ఇక్కడ కూర్చున్నారు. అదే భగవత్ స్వరూపం, నడిచే దైవం అంటారు. అంటే మరి ఆయన ఎందుకు గొప్ప అంటే, ఆయన దేవుడా అంటే దేవుడే. ఎలా అంటే అన్ని కష్టాలు పడ్డాడు కాబట్టి. ఇందాక ఆయన చెప్పాడు, ఎంత కోపం వస్తున్నా ఎన్ని బాధలు వదిలే దేవుడు చూసుకుంటాడు అనే భావన. అంటే స్థాయి పెంచేస్తున్నాడు, వంద పర్సెంట్ పాస్ అయిపోయాడు ఆయన. ఎగ్జామ్ పెడతాం, ఎగ్జామ్ పెడితే మనం ట్వంటీ పర్సెంటే పాస్ అయ్యి వదిలేస్తాం, బాబు ఈ పరీక్ష మన వల్ల కాదని. వాడికి ఫిజిక్స్ ఎక్కదు, వాడికి నా లెక్కలు ఎక్కవు, వాడికి తెలుగు ఎక్కదు, మనకు ఎక్కలేదు కాబట్టి అబ్బే ఆ పరీక్ష తప్పండి, వేస్ట్ అండి, వాడి ఎగ్జామ్ పేపర్ సరిగా ఇవ్వట్లేదు, మన చేతకాంతనాన్ని. అలాగా వీళ్ళు గొప్పవాడు ఈయన అంటే గొప్పవాడే. ఎందుకు గొప్పవాడే అంటే వెనక్కి ఆలోచించండి. ఆయన బాల్యం నుంచి ఎంత శ్రమపడి ఇలాంటి వాళ్ళందరినీ పోజేసి ఇంత ఖర్చు పెట్టి వచ్చినా రాకపోయినా ఇచ్చినా ఇవ్వకపోయినా వీళ్ళందరూ బాగుంటే చాలు, వీళ్ళందరికీ అవకాశం కల్పిద్దామండి. పది మంది వస్తారు, సరదాగా ఇంత ఏమైనా తాగుతారు, ఏదో తింటారు, అందరం పది మంది ఒకచోట కలుద్దాం అన్నవాడు మాత్రమే భగవంతుడు. భగవంతుడు అంటే ప్రత్యేకంగా గదలు పెద్ద పెద్ద బాణాలు తీసుకుని రాడు, వాళ్ళల్లోకి వచ్చి వాడి చేత ఆయనకి చేయించుకోవాల్సిన పనులన్నీ చేయించుకుంటాడు. ఆయన స్వార్థమే చేయించుకుంటున్నాడు ఈయన ద్వారా, ఈయన స్వార్థమే. ఎందుకంటే ఇంతమంది ఉంటే కానీ అవ్వదు. ఇంతమందితో ఎంత మంచిగా ఎంత ప్రేమగా ప్రతి వాడిని నవ్వుతూ పలకరించాలి. ఎంత కష్టం, మామూలుగా అయితే రాదు మనకి ఏడుపు తప్ప. ప్రతి వాడు చెప్పే కష్టాన్ని వినాలి, ప్రతి వాడు చెప్పే సమస్యకి సొల్యూషన్ వెతకాలి. అది అవ్వకపోతే అబ్బాయి గురుగారి దగ్గర పని అవ్వట్లేదండి, ఆయన వేస్ట్ అండి, మేము వెళ్ళాం అనేవాడు మాత్రం నలభై మంది ఉంటారు. దీంట్లో ఇద్దరు మిగిలితే ఇంతమంది అయ్యారు. ఎన్ని వేల మంది ఈయన్ని వదిలేస్తే ఎంతమంది మిగిలారో చూడండి. భగవంతుడిని ఎన్ని కోట్ల మంది వదిలేస్తే ఎంతమంది భక్తులు ఉన్నామో చూడండి. ఇది నిజం. ఎందుకంటే తపస్సు అనేది మీరు గురువు గారు అవ్వచ్చు, మీరు గొప్పవాళ్ళు అవ్వచ్చు, కానీ అన్ని కష్టాలు మనం పడలేకపోతున్నాం కాబట్టి శిష్యులుగాను భక్తులుగా ఉండిపోతున్నాం. అలాగే ఉన్నాం సరదాగా. కానీ మనకంటూ ఓ మార్గనిర్దేశం ఆయన చెప్పిన చెప్పిన మాట మనం వింటూ చక్కగా ఆయనే చూసుకుంటారు. ఎందుకంటే ఆయన ఓ నమస్తే శ్రేష్ఠ, ఆయన దేవత దగ్గర కూర్చుని ఏదో దేవతలు చేస్తూ నా దగ్గరికి వచ్చే వాళ్ళందరూ బాగుండాలి బాబోయ్, వాళ్ళందరికీ ఏదో నేను చెప్తున్నాను, వాళ్ళందరికీ ఈయనకి భయమే, ఈయనకి ప్రతి నిత్యం భయమే. ఎందుకంటే ఈయన దగ్గరికి వచ్చే వాళ్ళకి ఆ పని అవ్వకపోతే ఈయనకి బాధ, ఈయనకి కష్టం. ఏమంటే ఫలానా ఏమంటే మా అమ్మాయి హాస్పిటల్లో ఉందండి, చాలా కష్టంగా ఉంది. అయ్యో కష్టంగా ఉందా, ఏం పర్వాలేదమ్మా, ఎవరంటారు ఆ మాట అంటే సరిపోతుందా? అయ్యో ఫలానా వాళ్ళ గోత్రం, ఫలానా నామం, ఫలానా నక్షత్రం వాళ్ళకి ఎంతో బాగుండేది ఆయన పరమశివ కాస్త తగ్గించాలో చూడండి ఆయన అని దండం పెట్టాలి ఈయన.
డాక్టర్ అక్కడ ఎంత పని చేయాలో ఈయన అంత పని ఇక్కడ చేయాలి. ఈయన పేద మళ్ళీ సింధూరం పూజ, తమలపాకు పూజ, గణపతి హోమో, రుద్రహోమో, అభిషేకం ఏదో ఒకటి చేసి, అమ్మయ్య తగ్గిందా గురుగారు, కాస్త బాగానే ఉంది, కళ్ళు తెరిచింది బాగానే ఉంది అమ్మయ్య అని అనుకుంటాడు. అదే ఆశీర్వచనం. ఇలా అక్షంతలు కేజీ అక్షంతలు తీసుకొచ్చి ఇలా నెత్తి మీద పోసిన బాగుంటామని చెప్తే ఆశీర్వచనం కాదు. మనస్సు, మనస్సుతో ఆశీర్వచనం చేయడం అదే వేదం యొక్క గొప్పతనం. కాబట్టి ఇలాంటివి తెలుసుకుంటే మనకు రోజు రోజు సరిపోవు, చాలా విషయాలు ఉంటాయి, లోతైన విషయాలు. చాలా సంతోషం. స్వస్తి ప్రజా.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.